పరమేశ్వరా ఈశ్వరా సదాశివ ఆ. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య హరహరా, ఎవరుంటేనేమయ్య హరహరా. మరు జన్మ రాకుండా చూడరా, దయ ఉంటే చాలయా హరహరా, నీ దయ ఉంటే చాలయా శంకరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య హరహరా, ఎవరుంటేనేమయ్య హరహరా. ఈ కనులు తెరువగా జననం, ఈ కనులు మూయగా మరణం, రెప్పపాటయ్యా ఈ జీవితం, ఇది పాపతరమా బ్రహ్మకైనా. పరమేశ్వరా పరమేశ్వరా కరుణించరావయ్య, పరమేశ్వరా కరుణించరావయ్య. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. నేను నేనని అహము, నాది నాదని స్వార్థం, కలుషితంబయ్యే ఈ జీవితం. ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారకా లయకారకా ఇక చాలిక, అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నీమయ్య శంకరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఓం నమ శివాయ నమ శివాయ, ఓం నమ శివాయ నమ శివాయ, ఓం.